Bhimavaram Janasena గరం గరంగా మారుతుంది. ఎంతో పట్టుదలతో ఎన్నికల ముందు వరకు సాగిన జనసేన శ్రేణులు ఇప్పుడు నైరాశ్యంలో కనిపిస్తున్నాయి. కారణం ఏంటి? ఆసక్తికరమైనటువంటి చర్చ సాగుతోంది. వాస్తవానికి భీమవరం నుంచి 2019లో పవన్ కళ్యాణ్ ఓటమి పాలైన తర్వాత జనసేన పార్టీ కార్యకర్తల్లో పట్టుదల పెరిగింది. తమ పార్టీ నాయకుడే ఓడిపోయిన చోట జెండా ఎగరేసి గర్వంగా నిలబడాలని చాలా పట్టుదలతో కృషి చేశారు. అదే సమయంలో YSRCP ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ మీద గెలిచిన grandhi srinivas 5 ఏళ్ల పాటు జనసేన కార్యకర్తల్ని అనేక రకాలుగా అవస్థలు పాలు చేశారు. అనేక విషయాల్లో వేధించే ప్రయత్నం చేశారు. అన్నింటినీ తట్టుకుని జనసేన శ్రేణులు నిలబడి తమ పార్టీ జెండా ఎగరేయడానికి విశేషమైనటువంటి కృషి చేశారు. అలాంటి తరుణంలో ఇప్పుడు భీమవరంలో గెలిచినటువంటి జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న పులపర్తి అంజిబాబు కనీసం పార్టీ శ్రేణులకి అందుబాటులో ఉండడం లేదన్న అభిప్రాయం వినిపిస్తోంది. పార్టీ కార్యకర్తలను ఖాతరు చేయడం లేదన్న వాదన బలపడుతోంది. పైగా వైఎస్ఆర్సీపీలో 5 ఏళ్ల పాటు చక్రం తిప్పినటువంటి వాళ్ళందరినీ వెనకేసుకుని వాళ్ళకే పెత్తనం ఇచ్చేటువంటి పరిస్థితిలో జనసేన ఎమ్మెల్యే ఉన్నారన్న అభిప్రాయం చాలా మందిలో వినిపిస్తుంది. ఇది జనసేన కోసం కష్టపడినటువంటి కేడరు, జనసేన కోసం అనేక రకాల అవస్థలకు ఎదురెడ్డుతూ నిలబడినటువంటి శ్రేణులు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితికి కారణమవుతుంది. సరిగ్గా ఇదే సమయంలో 5 ఏళ్ల పాటు తమను వేధించిన grandhi srinivas ఇప్పుడు Telugudesam పార్టీలో చేరి మరోసారి కూటమి నాయకుడిగా తమపైన పెత్తనం చేసేందుకు సిద్ధమవుతున్నారన్న కథనాలు కూడా వాళ్ళని కలవరపరుస్తున్నాయి. గ్రంథి శ్రీనివాస్ని Telugudesam పార్టీలో చేర్చుకుని ఆ పార్టీకి భీమవరం ఇన్ఛార్జిగా నియమిస్తే ఇప్పుడు మళ్ళీ కూటమి నాయకులతో కలిసి వేదిక పంచుకుని తమ మీద పెత్తనం చేయడానికి ఆయన సిద్ధపడుతున్నటువంటి ధోరణిని జనసేన శ్రేణులు ఏ మాత్రం సహించడానికి సిద్ధపట్టలేదు. ఇదొక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. తమ పార్టీ తరపున తామంతా కృషి చేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యే పట్టించుకోకపోగా తమను వేధించినటువంటి వ్యక్తి మళ్ళీ పార్టీలో చేరి మిత్రపక్షం పేరుతో తమ మీద స్వారీ చేసేందుకు సన్నద్ధమవుతున్నటువంటి తరుణంలో ఏ విధంగా ముందుకెళ్లాలన్న దాని మీద మళ్ళా గుల్లాలు పడుతున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. తమ అధిష్టానం స్పందించాలని ఆశిస్తున్నారు. తాము పడ్డ కష్టానికి ప్రతిఫలం లేకపోగా ఇప్పుడు మళ్ళీ తమనే వేధించేటటువంటి వాళ్ళకి పెద్దపీట వేస్తున్నటువంటి వైను ఏ విధంగా చూడాలంటూ ప్రశ్నిస్తున్నారు. మరి జనసేన నాయకత్వం స్పందిస్తుందా? ఇలాంటి వ్యవహారాలకి చెక్ పెడుతుందా? ప్రస్తుతం భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో జనసేన శ్రేణుల్లో ఉన్నటువంటి సమన్వయ లేమి సమస్యని సర్దుబాటు చేస్తుందా? నాయకత్వానికి అక్కడ ఉన్నటువంటి కేడర్కి మధ్య తిరిగి మళ్ళీ సఖ్యత కుదిర్చే ప్రయత్నం చేస్తుందా? చూడాల్సి ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు వరకు Telugudesam పార్టీలో ఉండి ఎన్నికల ముంగిట జనసేన కండువా కప్పుకుని ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి పులపర్తి అంజిబాబు కేవలం Telugudesam YSRCP శ్రేణుల కోసమే తప్ప జనసేన కార్యకర్తల కోసం ఏ మాత్రం పనిచేయడం లేదన్నటువంటి అభిప్రాయం పడుతున్నటువంటి తరుణంలో దాన్ని సర్దుబాటు చేసి సమస్యను పరిష్కరించి తిరిగి మళ్ళీ పార్టీని గాడిలో పెట్టాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ అధిష్టానం మీదే ఉంటుంది. మరి ఎప్పటిలోగా అలాంటి వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటుంది, ఎప్పటికీ సర్దుబాటు జరిగేను అన్నది ముఖ్యమైనటువంటి అంశం.